Happy money morning all of you.
Happy money morning.
Start చేద్దాం. 1 హ్యాండ్స్ రెండు గట్టిగా రబ్ చేసుకోండి. మీ కళ్ళలో పెట్టుకోండి. ఆ ఎనర్జీని మీ శరీరం అంతా పాస్ ఆన్ చేసుకోండి. ఇప్పుడు మీ రెండు అరచేతులు చూస్తూ నవ్వుతూ సంతోషంగా కళ్ళు తెరవాలి. ప్రశాంతి గారు.
నమస్తే.
నమస్తే అండి. Happy money morning.
Happy money morning. నిన్న క్లాస్కి అటెండ్ కాలేదు, సారీ. నిన్న వర్క్షాప్ ఉండడం వల్ల 6కే వెళ్ళిపోయాను.
అవునండి. ఓకే అండి.
సార్, ఈ క్లాస్ వల్ల ఫస్ట్ అయితే నాలో ఉన్న భయం అయితే పోయింది సార్. నిన్న వర్క్షాప్ మ్యాక్సిమం నేనైతే నలుగురిలో మాట్లాడలేను, చాలా భయం. అట్లాంటిది ఏవో సార్తో అసెంబ్లీలో అక్కడ మాట్లాడడం, సార్ గురించి వేరే నా కొలీగ్స్ గురించి చెప్పడం అయితే అది నాకేం కావాలనేది కూడా తెలుస్తుంది సార్.
Very
ముందు నాకు కావాలి, నేనేం చేయాలి, ప్రస్తుతం నేను ఎలా ఉన్నాను ఏంటనేది నాకు తెలుస్తుంది.
very good. వెరీ గుడ్ అండి. చక్కగా ట్రాన్స్ఫార్మ్ అవుతున్నారు.
ముందు నాలో ఉన్న భయం అయితే పోయింది సార్, మాట్లాడగలుగుతున్నాను.
ఎక్సలెంట్ అండి.
చేంజ్ అనేది క్లియర్ గా తెలుస్తుంది. Thank you sir, ఇలా చేస్తుంది.
Thank you అండి. ఈ 21 డేస్లో మొత్తం అన్ని నెగిటివ్ ఎమోషన్స్ పోతాయండి.
Thank you.
మీరు ఒక సరికొత్త వ్యక్తిగా మారుతారు. అలాగే మీకు వర్క్ నెరవేరుతుంది.
తెలుస్తుంది సార్.
చెప్పండి.
తెలుస్తుంది సార్. నిన్న అలా మాట్లాడుతుంటే నేనేనా అసలు ఇలా మాట్లాడగలను నేను కూడా అని తెలుస్తుంది. అసలు మాట్లాడే నేను ఇలా మాట్లాడతానని నాకు కూడా తెలియలేదు.
Very good.
చాలా Thanks sir.
Very good. Okay, thank you. మీ కోరిక కూడా త్వరలో నెరవేరుతుంది. ధీమాగా ఉండండి. Okay.
Thank you.
All the best.
Thank you.
Vijayalakshmi గారు.
Bye sir.
Okay అండి. ఓకే. సంగీత గారు.
Happy money morning sir.
Happy money morning అండి.
అంతా బాగానే ఉంది సార్. నిన్న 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 అన్ని బాగా జరిగినాయి. ఇక్కడ కడతాల్లి జ్యోతి రథయాత్ర నిన్న మా ఇంటికి వచ్చింది.
Very good.
ప్లస్ నిన్న మళ్ళా ఇక్కడ మా విలేజ్ లోనే అయ్యప్ప పడి పూజ, దానికి కూడా అటెండ్ అయ్యాం. బాగుంది.
Very good. Okay, thank you.
Thank you.
Saroja garu.
Happy morning morning sir.
Happy money morning అండి.
బాగుంది సార్. ఇవాళ వాటర్ ఫాల్స్ తీసుకెళ్లారు కదా, చాలా బాగుంది.
అవునండి.
మామూలుగా క్షమాపణలు అంటే ఈరోజు భూదేవి తల్లికును ప్రకృతికి చెప్పుకున్నాం సార్.
ఓకే అండి.
ఫర్గివ్నెస్. తర్వాత యాజ్ యూజువల్ గా పద్మ వాళ్ళకి నాకు మనీ ఇచ్చే వాళ్ళందరికీ బ్లెస్సింగ్స్ ఇచ్చాను. తర్వాత వాటర్ ఫాల్స్కి వెళ్ళాం కదా సార్, చాలా హ్యాపీ అనిపించింది సార్.
అవును.
ఆ వాటర్ ఇట్లా అంటే వాటర్ కింద అనిపిస్తుంటే పైన కొండల నుంచి వస్తూ ఇట్లా రాలుతుంటే చాలా బాగా అనిపిస్తుంది సార్ వాటర్ ఫాల్స్. నాకు నదిలో స్నానానికంటే కూడా వాటర్ ఫాల్స్ అంటే చాలా ఇష్టం సార్.
Very good.
ఎందుకంటే దాని కింద నిల్చొని చేస్తుంటే చక్కగా ఇట్లా మీద పడుతుంటే నీళ్లు మనకి కొంచెం ఏంటంటే ఎనర్జీ లెక్క అనిపిస్తుంది.
ఓకే.
కొంచెం బాడీ కూడా చాలా మంచిగా అనిపిస్తుంది సార్ వాటర్ అట్లా పడుతుంటే. బాగుంది సార్. అక్కడైతే నేను వాటర్ ఫాల్స్ అయిపోయిన తర్వాత చిప్స్ తిని కాఫీ తాగాను సార్. చాలా చల్లగా ఉంటుంది కదా ఇప్పుడు చలికాలం, మస్తు చలి పెట్టుంది కదా సార్.
అవునండి.
కాఫీ తాగాను సార్. మనందరం కలిసి సెల్ఫీలు దిగామంట అక్కడ వాటర్ ఫాల్స్ దగ్గర.
ఓకే అండి.
చెట్లు కొంచెం ప్రకృతి బాగుంటుంది కదా సార్ అక్కడ. ఈ రోజు మటుకు మస్తు ఫోటోలు దిగామంట సార్.
అవునండి. ఓకే అండి.
ఫొటోస్ బాగా దిగాము. అక్కడ నుండి మా ఫ్రెండ్స్ ఉన్నారని ఇక్కడికి వెళ్ళాం సార్. స్వర్ణగిరి వెళ్ళాం, తీసుకొని వెళ్ళాను వాళ్ళని.
ఓకే అండి.
అక్కడ దర్శనం చేసుకున్నాము. అయితే అక్కడ డొనేట్ చేశాను సార్ మనీ. ఫుడ్కి డొనేట్ చేసి అక్కడ నుండి మేము సిద్ధుల గుట్టకు వచ్చాం సార్. సిద్ధుల గుట్టలో శివలింగం సార్ ఫస్ట్ ఇంతే ఉండే సార్, ఇంతే ఉండేనంట. అది సంవత్సరానికి ఒకసారి ఇంత పెరుగుద్దంట సార్.
ఓకే అండి.
శివలింగం అది. ఇప్పుడు ఇంత ఎత్తుంది సార్, ఇంత ఎత్తుంది.
ఓకే అండి.
శివలింగం. అది కొండ, ఇది గుట్టలో ఇట్లా గుహ లెక్క ఉంటది సార్. బండ, పెద్ద బండ, బండ కింద ఉంటది అనమాట.
హ్మ్.
శివలింగం బాగుంటది సార్. అయితే అక్కడ ఇవాళ దత్త జయంతి కదా సార్. అక్కడ దత్తాత్రేయ స్వామి గుడి ఉందని, వాళ్ళ దత్త జయంతి అని అక్కడికి వెళ్దామని గుడికి నేను ఎప్పుడు వెళ్ళలేదు సార్.
నిన్న నిన్న హ్మ్. హ్మ్.
దత్త జయంతి గుడికి అక్కడే ఈ సిద్ధులగుట్ట దగ్గరే ఉందన్నమాట గుడి.
ఓకే అండి.
అయితే ఆ గుడికి వెళ్ళి హోమం అదంతా చేస్తారు. ఇవాళ లాస్ట్ రోజు కదా సార్, అంతా చేస్తారు కదా.
హ్మ్.
దాంట్లో నేను మొక్కుకొని అది మామూలు మనం పీచు కొబ్బరికాయ ఇస్తాం కదా సార్ హోమంలో, అది అది వేసి దాంతో పాటు ఈ పేపర్ కూడా వేసాను సార్.
అవునండి.
పేపర్ కూడా వేసి అది కాలేదాకా అట్లే చూస్తూ కూర్చున్నా. తర్వాత అక్కడే అదే మధ్యాహ్నం లంచ్ అక్కడే పెడతారంట సార్, నాకు కూడా తెలీదు.
ఈ రోజు పెడతారండి ఈరోజు.
అక్కడే చేసాం ఈరోజు, అక్కడే చేసేసాము, లంచ్ చేసాము.
హ్మ్.
లంచ్ చేసి కొంచెం మెడిటేషన్ చేసుకున్నా సార్. చాలా హోమం అవుతుంటే కూడా నేను మెడిటేషన్లో కూర్చున్నా, అయిపోయేదాకా అట్లనే మెడిటేషన్లో కూర్చున్నా. ఆ తర్వాత అక్కడ నుండి మామూలుగా మా పొలంకి వచ్చాం సార్. మా పొలంకి వచ్చి అంతా అదే కూరగాయలు అవి ఏమన్నా ఉంటే ఫ్రెష్గా ఉంటే కోసుకొని వెళ్ళాం సార్. కోసుకొని వెళ్ళి ఫామ్ హౌస్కి వెళ్ళాం సార్. ఇంకా మధ్యాహ్నం ఇది లంచ్ అయిపోయింది కదా, పొలంలో కొంచెంసేపు ఉయ్యాలు ఊగారు పిల్లలు. తర్వాత ఫామ్ హౌస్కి వెళ్ళాం సార్. ఫామ్ హౌస్కి వెళ్ళి అక్కడ ఇక గడ్డిలో నడుచుకుంటూ ఇది కాఫీ తాగాం సార్. కాఫీ తాగిన తర్వాత సాయంత్రం ఏమో మా వంటలక్క భక్షాలు చేసింది సార్. భక్షాలు చేసి సర్వపిండి పెట్టింది అనమాట సాయంత్రం. మధ్యాహ్నం లంచ్ ఇక్కడ అయిపోయింది కానీ అక్కడ తను అది చేసింది ఫామ్ హౌస్లో. నైట్ డిన్నర్ అవి తొందరగా 7 o'clock కల్లా తినేసి చాలా కబుర్లు చెప్పుకున్నాం సార్. యాజ్ యూజువల్గా మనీ కౌంట్ అయిపోయిన తర్వాత మాకు చారిటీకి 10%, సార్కి 10%, 5% గోశాలకి ఇచ్చేసాను సార్. అక్కడ దత్తాత్రేయ గుడిలో కూడా రాపిచ్చాను సార్. వాళ్ళు ఓంకారం చేసేటప్పుడు కూడా చాలా ప్రశాంతంగా సార్, చాలా ప్రశాంతంగా. కానీ ఇక్కడే కొంచెం పెయిన్ ఇప్పటికి కూడా ఉంది అట్లనే, అది రోజు వస్తుంది సార్.
అది చక్రాస్ యాక్టివిటీ వస్తుంటదండి, ఏం కదండి.
అదే సార్, అది రోజు రోజు వస్తూనే ఉంది.
కొంచెం హ్యాపీ ఫీల్ ఉంటే ఆటోమేటిక్ యాక్టివేట్ అవుతాయి.
అయితే చాలా ఎంత ప్రశాంతత అంటే సార్ అసలు ఇవాళ చాలా ప్రశాంతత, ఏమీ లేవు అసలు నా మైండ్లో ఒక్క ఆలోచన కూడా లేదు అసలు, ఏమీ లేదు. పీస్ఫుల్గా కూర్చున్నా. లాస్ట్లో మటుకు దత్తాత్రేయ స్వామి 2 ఐస్ కనపడాయి సార్ లాస్ట్ మనకు అయిపోతుంది అనంగా.
Very good.
అప్పుడు కనపడి వెళ్ళిపోయాయి సార్. అంతే సార్ ఇవాళ ఓంకారంలో అంతే.
అంటే ఇది సార్ మనీ కౌంటింగ్ కూడా బాగుంది. ఇంకా నేను అటు గుడికి వెళ్తున్నానని ఎట్లయినా డొనేట్ చేయాలని నేను ఎప్పుడు 5 రూపీస్ కాయిన్స్ వేసుకుంటా సార్. ఒక చిన్న పర్సు ఉంది, ఆ పర్సులో మొత్తం వేసుకొని వెళ్తా. అక్కడ ఎవరికైనా ఇయ్యాలంటే పిల్లల చేత వేపిస్తా అనమాట గుడి దగ్గర. అట్లా అది తీసుకెళ్ళాను. హ్యాండ్ బ్యాగ్ లో కూడా మనీ వేసుకొని తీసుకెళ్ళాను సార్. అక్కడ డొనేట్ అవి రాపిస్తాం కదా మనం అనేసి వెళ్ళాం సార్. ఇవాళ చాలా హ్యాపీ హ్యాపీ, చాలా బాగుంది సార్ ఇవాళ. Thank you sir.
Very good. Thank you.
Thank you sir.
Madhav గారు. ఆరే మీట్లో ఉందండి.
Happy morning sir.
Happy morning morning అండి. ఏంటి రోజు రోజుకి యంగ్ అయిపోతున్నారు?
<laughs> అవుతుంది.
<laughs> నిజమే సార్.
ఆ వైబ్రేషన్ తోటి ఏజ్ అంతా రివర్స్ అయిపోతుంది. ధ్యాన పవర్.
వెరీ గుడ్ అండి.
<laughs> అద్భుతంగా కార్యక్రమాలు అద్భుతంగా జరుగుతుంది.
చెప్పండి.
నేను వైబ్రేషన్ వచ్చినట్టు అనిపించింది. అట్నే మెట్ల పూజ కూడా మంచి ప్రశాంతంగా అద్భుతంగా జరిగింది. ఎక్కడికి పోయినా కానీ అందరూ ఒక ముఖ్య అతిథి లెక్క చూస్తారు సార్. సన్మానం లెక్క చేసి రండి కూర్చోండి అని చెప్తున్నారు స్వాములు. ఎక్కడికి వెళ్ళినా కూడా మనకైతే ప్రత్యేకమైన గౌరవం ఇస్తారు సార్. ఇది అంతా ఎనర్జీ ఎఫెక్టివ్ అనిపిస్తుంది నాకైతే.
వెరీ గుడ్ అండి.
ఎప్పుడు లేని అంత మర్యాదలు. మళ్ళీ తర్వాత అక్కడ ఒక నాగేశ్వరరావు అని మంచి సింగర్ వచ్చిండు. ఆంధ్రాలో పాడతాడు, ఇక్కడ పాడతాడు. ఆయన అద్భుతంగా ఎట్లా వాడిండంటే మాకు మొత్తం బూమ్స్ అది వచ్చేసినాయి. లాస్ట్ కూడా ఆయన మొత్తం మెట్ల పూజ ఇక చేస్తారు అనగా ఒక 10 నిమిషాలు అంటే ధ్యానంలో కళ్ళు మూసుకొని కూర్చోమన్నాడు సార్. అప్పుడు ఈ విజువలైజేషన్ చేసిన నేను మేనిఫెస్టింగ్.
Very good.
అద్భుతంగా అయ్యప్ప స్వామి కరుణించి ఇచ్చినట్టు అనిపించింది నాకు ఇక మొత్తం. అంటే ఆ సామూహికంగా చేసింది చాలా ఎక్సలెంట్ ఎనర్జీ రిసీవ్నెస్, ఎక్కడికి పోయినా రిసీవ్నెస్ అవుతుంది, పాజిటివ్ గా జరుగుతుంది, మనీ కూడా వస్తుంది.
అవునండి.
అంతా మొత్తం మనకు అయిపోయినట్టే అనిపిస్తుంది నాకైతే. అదే ఫీలింగ్, అదే ఫీలింగ్ లా నాకు ఎప్పటికీ ఉంటుంది సార్.
అయిపోద్ది.
అద్భుతం, చాలా మిరాకిల్స్ కనిపిస్తుంది. ఒకరోజేమో ఏంజల్ నోట్స్ రావడం, ఒకరోజు ఇక ప్రతిరోజు పండుగ అయిపోతుంది నాకైతే.
Very good, excellent అండి. మీరు దగ్గరలో ఉన్నారు, రిసీవ్ చేసుకోవడమే.
<chuckles> ఏదైనా సాధిస్తామనే శక్తి, ఎనర్జీ వాళ్ళు సాధించినప్పుడు మనం ఎందుకు సాధించాం అనే పాజిటివ్ ఎనర్జీ ఫ్లో అవుతుంది. ఒక్కొక్కసారి నెగిటివ్ వస్తుంది, మళ్ళీ పాజిటివ్ తీసుకుంటున్నది.
ఆ నెగిటివ్ అవ్వకుండా సెషన్కి అటెండ్ అవ్వాలండి.
అదే అదే.
యాక్చువల్గా ఎప్పుడైతే మనకు నమ్మకం వచ్చిందో మన తెలియకుండా మనకు ధైర్యం వస్తుంది.
అవునవును.
ధైర్యం ఎప్పుడైతే వచ్చిందో ఆటోమేటిక్గా కోరిక నెరవేరిపోద్ది.
నైట్ 2:30కి వచ్చింది సార్. నిద్ర వచ్చినా గానీ సెక్షన్ కు అటెండ్ కావాలని మళ్ళీ లేచి వేడి నీళ్ళు పెట్టుకొని స్నానం చేసి నిద్ర పంపులే మళ్ళీ కూర్చున్నా. అందుకే కొద్దిగా లేట్ అయింది. గంట 2 గంటలు.
తప్పదండి.
<chuckles>
మీ ఫ్యామిలీకి ఆల్రెడీ అయ్యప్ప స్వామి కరుణ ఉంది కాబట్టి పడిపూజ ఎక్కడ జరిగినా సరే వెళ్ళండి.
హ్మ్. ఏ తప్పకుండా వెళ్తాం సార్. ఈ రోజు కూడా ఉంది పడి పూజ. ఈ రోజు కూడా వెళ్ళాలి. <chuckles>
వెళ్ళిపోండి. ఎక్కడ ఉన్నా వెళ్ళిపోండి. చెప్తాను కదా! దేవుని సేవ చేసే అవకాశం ఎప్పుడు వచ్చినా వదులుకోవద్దండి.
అవునవునవును సార్.
అర్థమవుతుందండి? ఎందుకంటే అది ఒక పాజిటివ్ వైబ్రేషన్ వస్తదండి.
ఆ! Positive vibration. సామూహికంగా అది ఆ పూజ, మంత్రాలు అవన్నీ ఇంటాంటే ఆనందం అనిపిస్తుంది.
గూస్ బంప్స్ వస్తాయండి. అక్కడ పాటలు పాడేటప్పుడు పడిపూజ చేసినప్పుడు పన్నా తిరుగుడు బిట్లు పాటలు పాడినప్పుడు మన తెలుగులో గూస్ బంప్స్ వస్తాయి.
హ్మ్. అవును సార్. నిన్న అదే జరిగింది.
ఆ లాస్ట్‌లో హారతిస్తారు చూసారా?
అవునవును. మెట్ల పూజ.
హ్మ్.
అప్పుడు ఇంకా మనల్ని ఎవరు ఆపలేరన్నమాట.
<chuckles> ఆ!
సంతోషంగా గంతులేస్తాం మనం కూడా.
చాలా సంతోషంగా ఉంది సార్.
అది అనిపించడం తెలుస్తదండి ఆనందం.
అవును సార్. చాలా.
కాబట్టి హ్యాపీగా అటెండ్ అవ్వండి. ఇంకోటి ఏంటంటే ఎప్పుడు మీ స్టార్టింగ్‌లో చెప్పాను. ఎప్పుడైతే హీలింగ్ సెషన్‌కి వచ్చారో మీ చిన్నప్పుడు కోరికలన్నీ నెరవేరుతాయి.
హ్మ్.
మీరు ఎక్కడికెళ్ళినా రెస్పెక్ట్ వస్తుంది. మీకంటూ ఒక ప్రత్యేక గుర్తింపు వస్తుంది.
అవును.
మీ మీకు ధీమా వస్తుంది. ధైర్యం వస్తుంది. ఇవన్నీ వస్తే ఆటోమేటిక్‌గా మన కోరిక నెరవేరిపోద్ది.
హ్మ్.
ఆల్రెడీ స్టార్ట్ అయింది కదా మీకు. కాబట్టి ధీమాగా ఉండండి.
Okay sir.
అవును సార్.
మీ కోరిక న్యాయమైన కోరిక, అదే మైండ్‌లో పెట్టుకోండి. మన న్యాయమైన కోరిక ఖచ్చితంగా నెరవేరుతది.
అవును.
అది నెరవేర్చుకోవడానికి మీరు ఇక్కడికొచ్చారు. అదే మైండ్‌లో పెట్టుకోండి. ఖచ్చితంగా నెరవేరుతది. ఓకేనండి.
చాలా.
అలా డబ్బొస్తే ఏమొస్తది మనకి?
ధైర్యం వస్తది సార్.
ఇంకా?
హ్యాపీ
ఆనందంగా ఉంటాం సార్.
హ్మ్.
వస్తది సార్. ఎంతైనా ఖర్చు పెట్టొచ్చు అనే ధీమా వస్తది సార్. అంటే
బలం బలం ఉంటది
హ్మ్.
హ్మ్.
ఎవరి మీద ఎవరిని
సార్. ఎనర్జీ
బలం ఉంటది.
హ్మ్.
అడగక్కర్లేదు కదా ఎవరిని.
ఎనర్జీ పవర్.
మన ఇష్టం వచ్చినంత డొనేషన్ రాయొచ్చు సార్.
హ్మ్.
మన
హ్మ్.
హ్మ్.
ఇష్టమైన బట్టలు కొనుక్కోవచ్చు, నగలు కొనుక్కోవచ్చు, ఏదైనా కొనుక్కోవచ్చు.
హ్మ్. హ్మ్.
మనకు స్వతంత్రం ఉంటుంది సార్. మన డబ్బు మన ఇష్టం వచ్చినంత ఖర్చు పెట్టుకోవచ్చు అనే స్వతంత్రం ఉంటుంది. వేరే వాళ్ళు ఇచ్చే డబ్బు కంటే మన దగ్గర ఉన్న డబ్బుతో మన స్వతంత్రంగా ఖర్చు పెట్టుకున్న చాలా తృప్తిగా ఉంటుంది సార్.
ఇప్పుడు నేను చేసేదదే. నెక్స్ట్ మీరు కూడా చేస్తారు. ఇవన్నీ కాదు.
<chuckles>
డబ్బొస్తే ఏమొస్తది చెప్పండి?
డబ్బొస్తే బలమైతది, ఎనర్జీ అయితే వస్తది సార్. అదొక రకమైన
అయన్నీ కామన్ అండి. ఇప్పుడు లేదా బలం.
ఆహా!
అవి డబ్బొస్తే ఏమొస్తది? కరెక్ట్‌గా చెప్పండి. మీరు చెప్పింది నేను చెప్పను. నేను డిఫరెంట్‌గా చెప్తాను కదా! చెప్పండి. డబ్బొస్తే ముందు గ్లామర్ వస్తది.
గ్లా
<chuckles> ఎందుకంటే మంచి మంచి బట్టలు కొనుక్కుంటాం.
ఆ! అవునవును.
మంచి మంచి స్పెక్ట్స్ పెట్టుకుంటాం. మంచి మంచి బళ్ళు కొంటాం. మంచి మంచి ఇల్లు కొంటాం. మంచి మంచి కార్లు కొంటాం.
హ్మ్.
కానీ డబ్బొస్తే గ్లామర్ వస్తది. ఇప్పుడు మీ అకౌంట్‌లో రూ.
హుహుహు.
1,00,000 ఉన్నాయి. ఆ విషయం మీకు తెలుసా తెలీదా?
అవును.
తెలుసు. బయటికెళ్తారు. మైండ్ లోపల బుర్ర తినేస్తుంటది. 1,00,000 ఉంది కదా! 1,00,000 ఉంది కదా! 1,00,000 ఉంది కదా! ఇప్పుడేమవుతుంది? తెలియకుండా ఫేస్‌లో స్మైల్ వచ్చేస్తది. ఆ డబ్బులు లేవనుకోండి, డల్లగా, నీరసంగా ఎందుకొచ్చిన బతుకు అనిపిస్తది.
అవు.
హ్మ్.
హ్మ్.
ఎప్పుడైతే డబ్బుందని మనకు తెలుస్తుందో, మన సబ్‌కాన్షియస్ స్టోర్ అయిందో, మన ధీమా వస్తది.
మీరు
ఫస్ట్ స్మైల్ వచ్చేస్తది.
హ్మ్.
ఎప్పుడైతే మీకు స్మైల్ వచ్చిందో అట్రాక్ట్ చేస్తారు అందరిని. మీ దగ్గర రెస్పెక్ట్ వస్తది. ఆ డబ్బు ఉంటే కాదు, డైలీ రావాలి. మనీ ఫ్లో రావాలి. ఎంత ఖర్చు పెట్టినా అంత డబ్బులు రావాలి. అలా చేస్తుంటే వస్తుంటది. వస్తుంటే చేస్తుంటారు. అంతే అయిపోయింది. హ్యాపీగా డొనేషన్ చేయండి. చక్కగా దాన ధర్మాలు చేసుకోండి. చక్కగా ఎంజాయ్ చేయండి. షాపింగ్ చేయండి. అన్నీ చేయండి. ఎంత డబ్బుంటే అంత డబ్బు సంతోషంగా ఖర్చు పెట్టేయండి. రేపటికి ఎలానో బెంగ పడొద్దు. ఖర్చు పెడితే మళ్ళీ వస్తది.
అవును.
నమ్మాలి. అంతే. అది. ఎన్నో చేస్తాను నేను. కానీ వస్తుందా రావట్లేదా? మీకు వస్తది. కాబట్టి మీరు ధీమాగా ఉండండి. డబ్బు ఖర్చు పెట్టి ధైర్యం ఖర్చు పెట్టండి. రూ. 1000 డొనేషన్ ఇచ్చారు. చెప్పుకొని మనసులో ఇవ్వండి. మీకు 2000 వస్తాయి. 2000 ఈరోజు 2000 ఖర్చు పెట్టారు సండే అని చెప్పి. రేపు ఆ మాట చెప్పుకోండి మనసులో. రేపు 4000 వస్తాయి. 4000 ఖర్చు పెట్టి చెప్పుకుంటే 10,000 వస్తాయి. 10,000 ఖర్చు చెప్పి 20,000 వస్తాయి. 20 ఖర్చు 40,000. అలా మీరు చెప్పే కొద్దీ రెట్టింపు అవుతది. మీరేం లక్షల కోట్లు అడగట్లేదు. ఎంత అడుగుతున్నారు? రెట్టింపు అవ్వమని అడుగుతున్నారు. ప్రతి నెల మనకు ఖర్చులు ఉంటాయి కదా!
హ్మ్.
ఇంటి అద్దె ఉంటది. కట్టినట్టు రెట్టింపు చెప్పండి. కరెంట్ బిల్లులు కట్టే రెట్టింపు చెప్పండి. అప్పుడు ఈ మంత్ మీకు 50 ఖర్చు అవుతుంది ఇంట్లో. నెక్స్ట్ మంత్ 1,00,000 వస్తది. ఈ మంత్ 1,00,000 అయితే నెక్స్ట్ మంత్ 2,00,000 వస్తది. అలా మీకు తెలియకుండా మీరు లక్షాధికారులు అయిపోతారు. మిమ్మల్ని ఎవరు ఆపలేరు. కానీ అది హార్ట్‌ఫుల్ చెప్పుకోవాలి. చెప్పుకోండి ఈ రోజు నుంచి. ఖర్చు ప్రతి చోట మనసులో చెప్పుకొని ఖర్చు పెట్టండి. ఓ టీ ఖర్చు పెట్టినా, టిఫిన్ ఖర్చు దేనికి ఖర్చు పెట్టినా సరే. మనసులో మాట ఇచ్చేయండి.
హ్మ్.
జస్ట్ ఒకసారి చాలు. అంతే అయిపోద్ది. మార్నింగ్ మనీ కౌంట్ చేస్తే మనీ చేతితో పట్టుకోండి. అప్పుడు నవ్వు వస్తది. సరోజ గారు రోజు నవ్వుతూ చేస్తున్నారు కదా! ఎలా ఊపితే కట్టలు. ఆటోమేటిక్ డబ్బు వచ్చేస్తది. మీరు ట్రై చేయండి. ఓకేనా?
Okay sir.
పడిపూజ అసలు మిస్ అవ్వద్దు. టైం లేదు. మళ్ళీ ఇది జ్యోతి అయిపోతే మళ్ళీ మనకు అది అవకాశం ఉండదు. కాబట్టి ఎక్కడికి వెళ్ళినా వెళ్ళిపోండి. స్టార్ట్ చేసి కూర్చోండి. మీరు అలా చేయండి. ఆ వైబ్రేషన్ వేరు. కుదిరితే ఈ రోజు దత్తాత్రేయ గుడికి వెళ్ళండి.
దత్తాత్రేయ స్వామి. ఆ!
ఓకే.
ఎందుకంటే గురువులు గురువు ఆయన. ఇవాళ దత్తాత్రేయ గుడి సపరేట్ లేకపోతే సాయిబాబా గుడి దత్తాత్రేయ అంటాడు.
హుహు.
హ్మ్.
అవును.
ఖచ్చితంగా దర్శనం చేసుకోండి ఈరోజు. ఆదివారం కదా!
ఓకే.
ఓకే. ఓకే అండి. Thank you.
పౌర్ణమి గూడా సార్ ఈరోజు. ఈరోజు పౌర్ణమి గూడా అనుకుంటా.
అవునండి.
అవును.
ఈరోజు పౌర్ణమి, రేపేమో ముక్కోటి ఏకాదశి అండి.
హుహుహు.
ఓహో!
అర్ధ నక్షత్ర గుడి ముక్కోటి ఏకాదశి అండి రేపు. శివాలయంలో ప్రత్యేక పూజలు చేస్తారు రేపు.
హ్మ్.
హుహు.
ఏకాదశి, ద్వాదశ రుద్ర ఏకాదశి రుద్రాభిషేకం చేస్తారు. లక్ష బిల్వార్చన చేస్తారు. అది. ఇటువంటి వాటికి అటెండ్ అవ్వండి కుదిరితే. మిస్ చేసుకోవద్దు. ఓకేనా?
తప్పకుండా.
Thank you అండి. Thank you all.
Thank you sir.
Thanks.
Thank you.